జనగామ కేంద్రంగా మరియు Aasya Foundation Jangaon స్థాపించి గత 11 సంవత్సరాలు అవుతుంది. దీనికి మొదటగా వారి యొక్క ఫౌండేషన్ మెంబర్ అయినటువంటి మొయినుద్దీన్ను ప్రత్యేకంగా అభినందించాలి. గత 11 సంవత్సరాలుగా బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ నిర్వహించడమే కాకుండా రక్తం అవసరమైతే దేశం మొత్తంలో ఎక్కడైనా సరే ఈ యొక్క గ్రూప్ సభ్యులు వారికి వారు ఫోన్ చేసుకుంటూ రక్తం అవసరం ఉందంటేనే అరగంటలోనే ఆడికి రీచ్ అయ్యే విధంగా అవసరార్థులకు రక్తం ఇవ్వడమే కాకుండా ఈ ఫౌండేషన్ ద్వారా మరి మద్యపాన నిషేధము, గుట్కాలు మరియు ఈ వ్యసనాల నుండి దూరం పరచడమే కాకుండా పిల్లలకు మంచి ఎడ్యుకేషన్కి మీద అవగాహన ఇస్తూ ఆర్ఫన్ ఉన్నటువంటి పిల్లలకు అవసరమైనటువంటి బుక్స్ ఇవ్వడం కానీ, వారికి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇవ్వడం కానీ, ఎవరైతే ఆకలి బాధల్లో ఉన్నారో వారికి ఫుడ్ డొనేషన్ కూడా చేయడం అనేది జరుగుతుంది. ఈ చలికాలంలో మరి రోడ్ సైడ్ ఉన్నటువంటి ఆర్ఫన్స్కి బ్లడ్ బ్లాంకెట్స్ కూడా వీరు డొనేషన్ చేయడమే కాకుండా వారిని దగ్గరలో ఉన్నటువంటి ఒక షెల్టర్ హౌసెస్ కూడా వీళ్ళు తరలించడం మరి ఈ యొక్క యువకులను అభినందించాల్సిన అంశం. మరి ఈరోజు ఈ నెల 26న మరి జనగాంలో తలపెట్టినటువంటి Aasya Foundation Jangaon ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంపుకు దాదాపుగా పోయిన సంవత్సరం మరి 250 యూనిట్లను కలెక్ట్ చేయడమే కాకుండా ఈ సంవత్సరం 500 యూనిట్లు టార్గెట్గా పెట్టుకొని మరి అవసరమైన వారందరికీ కూడా రక్తదానం, ఎవరికైతే రక్తం అవసరం ఉంటుందో యాక్సిడెంట్లో కానీ ఈ థాలసీమియా పేషెంట్స్కి కానీ వీరు రక్తదానాన్ని చేయడం అభినందనీయం. ఈ యువకులు ఇంకా ముందు ముందుకు పోవాలని వారికి ప్రత్యేకంగా అభినందన.
Thank you.
వచ్చిందా?
Good evening, ladies and gentlemen. 26th on Sunday, 26th October, coming Sunday, Aasya Foundation అనే ఒక ఎన్జిఓ తరఫున బ్లడ్ డొనేషన్ క్యాంపు జరుగుతుంది. దీంట్లో వాలంటీర్స్ ముందుకు వచ్చి అధిక మొత్తంలో పార్టిసిపేట్ చేయాలి. నేను డాక్టర్గా చెప్పేది ఏంటంటే, సగటుగా ఏదైనా ఎంజిఎం కావచ్చు, ఉస్మానియా కావచ్చు, గాంధీ కావచ్చు, సో బ్లడ్ అనేది చాలా అంటే చాలా అవసరం ఉంటుంది. బ్లడ్ అనేది ఒకరు డొనేట్ చేస్తే తప్ప, యా కొంటే తప్ప ఒక మిషన్ నుండి రాదు, ఒక ఎనిమల్ నుంచి తీయము. ప్లస్ బ్లడ్ చాలా పలు ప్రాంతాలు, పలు కండిషన్స్లో మాకు బ్లడ్ అవసరం ఉంటుంది. కాబట్టి వాలంటీర్ డోనర్స్ అనేది సేఫ్. అదర్వైజ్ కమర్షియల్ అయిపోయి ఆర్థిక లావాదేవీల కింద గురే అవకాశాలు ఉన్నాయి. కనుక దీని వాలంటీర్ ముందుకు రండి.
నెక్స్ట్ Aasya Foundation గురించి ఒక శబ్దం ఏంటంటే, Aasya Foundation అనే ఒక NGO, they are rendering services pan India, India మొత్తంలో సర్వీస్ చేస్తున్నారు. వీళ్ళు క్యాన్సర్ పేషెంట్లకి బాగా చేయూతనిస్తున్నారు. సో మనం ఇటువంటి ఫౌండేషన్స్కి మనం సపోర్ట్ చేసేసి మన వంతుగా ఇటువంటి ఎన్జిఓస్ మనకు కంట్రీలో అవసరం ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారం. Aasya Foundation ఇది ఒక స్వచ్ఛంద సంస్థలా కాకుండా ఇది ఒక యూత్ మూమెంట్లా ఎంతోమంది యువతను సామాజిక సేవ వైపు ఎంతోమందిని మరల్చి, అంటే ఇప్పటి యువత తప్పుదారి పడుతున్న క్రమంలో యువత సేవాభావంతో మనం సేవ చేయాలన్న ఒక గొప్ప లక్ష్యంతో ఎంతో కొన్ని వేల మంది యువతను సేవాభావం వైపు తీసుకొచ్చిన ఫౌండేషన్ Aasya Foundation. ఎన్నో సంవత్సరాలుగా జనగామలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ కావచ్చు, ప్లాంటేషన్ కావచ్చు, అదేవిధంగా వాలంటీర్షిప్ కావచ్చు, అలా డిఫరెంట్ యాక్టివిటీస్ స్టూడెంట్స్ సంబంధించిన స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ కావచ్చు, క్యాన్సర్ పేషెంట్స్కి హెల్ప్ కావచ్చు, ఇలా సమాజంలో వారి వల్ల సాధ్యమైనంత వరకు మంచి చేసుకుంటూ యువతను ఇన్వాల్వ్ చేస్తూ వీరు చేస్తున్న సేవ కన్నా యువతలో సేవాభావాన్ని పెంపొందించే విధంగా యువతను సేవలోకి తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న ఆసియా ఫౌండేషన్కి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలి. ఇప్పుడు కూడా ఈ నెల 26వ తారీఖు జనగామ సెంట్ పాల్ స్కూల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ రక్తదాన శిబిరంలో కూడా పెద్ద ఎత్తున యువత పాల్గొని రక్తదానం చేయాలి. ఒక్క రక్తదానం మనం ముగ్గురు ప్రాణాలు కాపాడడం అవుతుంది. అదేవిధంగా రక్తదానం చేయడం ద్వారా మనం కూడా ఆరోగ్యంగా తయారవుతాం. ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం అన్నది ప్రతి ఆరోగ్యవంతుడి లక్షణం కావాలి. అది ప్రతి ఒక్కరికి తెలియాలి. చాలా మందికి రక్తదానం చేయడం అన్నది కొంత భయపడుతుంటారు, కొన్ని అపోహలు ఉంటాయి. ఎటువంటి అపోహలు లేదు. ప్రపంచంలో ఎవరైతే రక్తదానం చేస్తారో మీరు పూజ చేయకున్నా సరే కానీ రక్తదానం చేస్తే మీ జీవితానికి, మీ కుటుంబానికి మీకు కావాల్సినంత మంచి కూడా జరుగుతుందని నేను తెలియజేసుకుంటూ ఈ 26వ తారీఖు Aasya Foundation mega blood donation క్యాంప్లో పాల్గొని ప్రతి ఒక్క యువత కావచ్చు, ప్రతి ఒక్కరూ రక్తదానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
హలో జనగాం పీపుల్, నమస్తే. మీకోసం అయితే ఒక బంపర్ ఆఫర్ తీసుకొచ్చేసిన. ఇక్కడ జస్ట్ ₹999 షాపింగ్ చేస్తే ఇక్కడ కనిపిస్తున్న 65 లక్షల ఇల్లునైతే ఫ్రీగా గెలుచుకోవచ్చు. ఫుల్ డీటెయిల్స్ చెప్తా, వీడియో సేవ్ చేసుకొని లాస్ట్ వరకు చూడు. మ్యాటర్ ఏంటంటే మన జనగాంలో స్టార్ ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మెగా లక్కీ డ్రా అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈ లక్కీ డ్రాలో విన్నర్స్ కి అయితే 10 గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. ఫస్ట్ విన్నర్ కి అయితే ఇక్కడ కనిపిస్తున్న 65 లాక్స్ వర్త్ ఉన్న 166 గజాల ఇల్లు అయితే ఇస్తున్నారు. సెకండ్ ప్రైజ్ అయితే 10 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నారు. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ అయితే electric scooty, sixth fridge, Seventh washing machine, eighth LED TV, ninth laptop and 10th prize అయితే 100 గ్రామ్స్ వెండి అయితే ఇస్తున్నారు. ఇలా 10 గిఫ్ట్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. మీరు వీళ్ళ దగ్గర జస్ట్ ₹999 షాపింగ్ చేసి వీళ్ళ లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. Sarees and shirts, pant pieces కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. శారీస్ లో 1+1 ఆఫర్ ఉంది. జస్ట్ ₹1499 కే టూ శారీస్ అయితే ఇస్తున్నారు. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జనగాం నెహ్రూ పార్క్ నుండి సిద్దిపేట రోడ్ లో స్ట్రైట్ గా వెళ్తే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ గల్లీలో స్ట్రైట్ గా వెళ్ళగానే ఎదురుగానే కనిపిస్తుంది. లక్కీ డ్రాలో పెట్టిన హౌస్ కూడా ఇక్కడే ఉంటుంది. మీరు ఇక్కడికి వచ్చి హౌస్ ని లైవ్ లో కూడా చూడొచ్చు. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.